Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఎనిమిదవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఈ ఆదోని శుక్రవారం ఎద్దుల సంతని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ప్రతి వారంలానే మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తుందో మనం అయితే ఈ వీడియో అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మనమైతే రుచికి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి దిట్టంగా అలాగే గోధుమ పూల వరుస ఉన్నటువంటి కనిపిస్తున్నాయి కదా మీకు ఈ విధంగా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పు. ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. పలాని సౌకర్యం కదా బాబుతున్నాయి బాబుతున్నాయి గిలాలు భరోసా.
సరిగ్గా సాగు కడాలు సన్నగా బాగోతాయి. ఎవరు బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారా?
ముగితి
ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు? హోరాహోరీగా బేరాలు జరుగుతున్నా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా. మీ పేరునా?
Kasim.
నేను మర్చి Kasim number number చెప్పు.
Kasim seven nine eight nine one five eight three eight six eight six.
Seven nine eight nine one five eight three eight six right. నేను మీదేనా ఇది? ఒకటే ఉందా సింగిల్? ఏం చెప్పిన ఇది రేటు ఎంత?
అరవై ఆరు.
అరవై వేలు, సిక్స్టీ థౌసండ్. ఏ పక్క వస్తే గెలుపులండి సిద్ధంలో?
రెండు పక్కల
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
సుళకేరి.
షుల్కేర్, కర్ణాటక భాషలు కదా.
లేదు, ఆంధ్ర
ఆంధ్ర ఏది మండలం దానికి?
కౌతల మండలం.
కౌతల మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరున?
Virupaksha.
Virupakshi. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పను.
Six three zero double three double one seven one four.
Six three zero double three double one last seven one four right. ఏనా మీవేనా ఏ కాడి?
మనమేనప్ప.
అవునవును. ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై వేలు చెప్పినావు.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. పళ్ళు ఏమన్నా అన్నీ కలిపినాయా?
పళ్ళు లేవు, వేసేవాళ్ళు.
బహుతన అగ్గిలాలు భరోసా.
ఫుల్ భరోసా ఇంకా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
దొడ్డంకేరే.
దొడంగేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. బేరం మాట్లాడుకో అటు ఇటు. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
మాట్లాడు. నెంబర్ చెప్పను.
ఇబ్బంది పెడతారంటే రైట్. కానీ కానీ అవునా, అది కూడా మంచి మాటలే.
అప్పుడు ఒకసారి దెబ్బతిన్నానా?
ఫ్రెండ్స్ మరి అన్న అయితే నెంబర్ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు. మరి ఎవరు కూడా అవసరం ఉంటేనే కాన్ చేయండి. మరి ఇది కూడా నా విషయం కదా.
ఏనా మీవేనా ఇవి?
నాయన
ఏం చెప్తున్నారు ఇవి కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
మాసిమంది
మాసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా.
మండలం మల్లకెళ్ళ.
మీ పేరు? మలకల్లా. అన్ని సగల్పినాయి పళ్ళు.
సో కర్రలు కదా.
ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒక్కడేనా?
రైట్. మీ నెంబర్ చెప్తాను మరి.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు లాస్ట్ సున్నా ఎనిమిది. గిరాలకైతే భరోసా గ్యారంటీ కదా.
గ్యారంటీ.
అదే అదే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి కిలారి కాటు మీవేనా?
మావన ఒకటి నలభై.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. పల్లెమన్నా
ఇది మలుపులు ఇంక తిప్పేవు రెండు మలుపులు వేసినావు.
మలపులు కలిపినాయి. బాబోతున్నాయి గిరాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Two one.
టూవి
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై ఇరవై ఆరు యాభై ఎనిమిది యాభై ఎనిమిది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై ఇరవై ఆరు యాభై ఎనిమిది. ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే ఎవరికి కాంటాక్ట్ నేరుగా కాంటాక్ట్ చేయండి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి కనిపిస్తున్నారు కదా, మీడియం సైజ్ కాటు. అన్న మీవేనా ఇవి?
అవును,
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు అని కలిపినాయా?
అన్ని కలిసి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలది.
కమ్మలు తినే గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరునా?
మారే
మరి మీ నెంబర్ ఏం చెప్తా చెప్పండి.
నంబర్ చెప్తా.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై పద్నాలుగు ముప్పై ఐదు ఇరవై మూడు తొంభై ఏడు, nine zero one four three five two three nine seven number contact చేయండి మరి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనక పక్కల ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. చూస్తున్నారు కదా.
ఒకటి
ఈ కాడిదేనా ఈ కాడిదేనా బేరం జరిగేది?
ఈ కాడే.
అవునవునా. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి బిగ్ సైజ్ గల దేశీయ సీమ కాటు కాను వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎద్దులు కూడా మనకైతే ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. బాబోతున్నాయి గిల్లలు భరోసా.
బాగా గలం భరోసా బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, ఓబులాపురం.
పక్కన ఏమైనా పల్లె ఓబులాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మీ పేరున?
నా పేరు రామాంజనేయులు. రామాంజనేయులు.
రామాంజనేయులు. మరి ఒకవేళ ఇక్కడ పోకపోతే కూడా ఇంటి కట్టుకొస్తే గెలగట్టి చూపించే అవకాశం ఉండదా?
గలం కట్టి చూపిస్తాం.
మీ నెంబర్ అని చెప్తాను మరి, చెప్పను.
నంబర్ చెప్ప.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
సున్నా రెండు.
సున్నా రెండు.
ముప్పై మూడు.
ముప్పై మూడు.
యాభై ఆరు.
యాభై ఆరు.
డెబ్బై ఐదు.
లాస్ట్ డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి కలబగల్లో కూడా రైతు వారి ఎద్దులు. మరి ఒకటి నేరుగా కాంటాక్ట్ చేయండి మరి.
రాబ్బా.
ఏనా మనమేనా? అవునా? ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పాము.
ఒకటి ఎనభై. ఫ్రెష్ ఫైవ్ ఫిట్ వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎద్దులకి ఈ విధంగా ఉన్నాయి. బాబోతున్నాయి గెలలు భరోసా
ఫుల్ పరసులే.
కట్టుకొని దుడ్లేని ఇంటికాడ ఇంటికాడ దుడ్లేని.
అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది మా కల్దకుంట మంత్రాలయం దగ్గర.
కళ్యాకుంట గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాగన్న.
రాగన్న. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
బాగున్నాం, బాగుంటా.
తొమ్మిది
తొమ్మిది
ఉన్న వాళ్ళు
ఏడు
ఏడు
ఇంకెద్దులు
సున్నా నాలుగు ఐదు ఎనిమిది డబల్ మూడు సున్నా మూడు.
సున్నా నాలుగు ఐదు ఎనిమిది డబల్ మూడు లాస్ట్ సున్నా మూడు. రైట్
చాలు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక పక్కల ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడండి మరి. నేను ఏమైనా పట్టుకొచ్చినావా?
లేదు, తెచ్చినాను, దీన్ని అడగాల నేను.
ఇక్కడే కదా? అవునవునా, చూసావా? ఇదొకటి ఉందా ఇట్లదే ఏమన్నా? ఓకేనా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి నుంచి వచ్చినారు. మీ పేరు?
వీరేష్ రైతే.
రైతు రైతులేనా? రైట్. ఏనా ఈ రెండు కడలు మీవేనా?
రెండు మావే. ఇది ఇది
ఇవన్నీ పళ్ళ సైజు ఉన్నాయా ఇవి?
ఈ పండ్లతో ఉండవు, ఇవి అన్నీ వేసావు.
ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాను?
ఇవి నాలుగు నాలుగు పండ్లు ఉండవు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడ రేటు?
ఇవి లక్ష రూపాయలు చెప్పారు.
లక్ష, వన్ ల్యాక్. అవి ఏం చెప్తున్నారు?
ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. పళ్ళని సౌకర్యం కదా. ఈ రెండు బాబోతున్నాయి గిరాలు.
బాగోతావు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసి కోసి అంత కోసిగే.
అంత కోసికే, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఎక్కడైనా కోసిగే. ఈరన్న.
ఈరన్న. మీ నెంబర్ ఏం చెప్తాను మరి? మొబైల్ నెంబర్ ఏం చెప్తావా?
Phone number double nine five one five one seven one seven one eight two.
Double nine five one seven one seven one eight two. Right. Friends మరి చూస్తున్నారు. ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
అవునవును. ఏం భుజం తాడేసిన ఏమందా దూడలు ఇవి? ఎవరిని కదా?
ఏమనలే, ఏమని.
ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒక లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. పల్లె ఏమంట వరుస ఉన్నాయా?
నాలుగు నాలుగు ఉంది.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగాను.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
అదే కోసిగే కోసి.
అంత కోసికే. రెండు సేమ్ అయినా సపరేట్ ఇవి?
ఏ రెండు సేమ్.
అంత ఒకటేనా?
అవి మనం కాదు,
అదే మరి వేరే వాళ్ళ ఊరు ఒకటే ఒకటే అంటున్నావా?
ఊరు ఒకటే ఒకటి.
మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పను మీ నెంబర్ చెప్పు.
అది నంబర్ మంది లేదన్న, వేరే వాళ్ళు చెల్లేదు.
నోటి అవునవునా, ఓకే ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి మీరు దేశీయ సీమ కాటే. మరి వారం మార్కెట్ విషయానికి వస్తే మరి చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తుందో. సరుకు విషయానికి వస్తే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒక లక్ష ముప్పై వేల.
లక్ష ముప్పై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ పెట్టేట్టు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పన్నెండు సగల్పినాయా?
ఆర్ఆర్ బోన్లో
రెండు అరపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక మంత్రికి.
మంత్రి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
కర్నూలు జిల్లా వీరేష్.
వీరేష్. రైతులేనా? అట్లయితే సేద్యం పనులకు భరోసా బాగున్నాయా?
రైతులే. భరోసా బాగుండా.
మీ నెంబర్ చెప్తానా మరి?
చెప్తానులే.
చెప్పను. తొంభై ఆరు, సారీ ఫ్రెండ్స్ మరి ఫస్ట్ నుంచి చెప్తున్నా, తొంభై ఏడు
తొంభై ఏడు సున్నా నాలుగు అరవై రెండు సున్నా మూడు ఎనభై ఒకటి ఎనభై ఒకటి.
సున్నా నాలుగు అరవై రెండు సున్నా మూడు లాస్ట్ ఎనభై ఒకటి. రైట్. మీ పేరేమంటే?
వీరేష్.
వీరేష్. మరి చూస్తున్నారు వీటి వెనుక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఎవరైనా ఒకవేళ రైతులు వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
నీకు నచ్చేటట్టు వస్తే మాట్లాడుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడపూరు.
చిన్న కడపూరు గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
రామాంజనేయ.
రామంజన్. రైతులేనా వ్యాపారమా?
ఏ రైతులే.
రైతులేనే. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన ఏమన్నా అటు ఇటుగా మాట్లాడుకోవచ్చునా?
మాట్లాడచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ అని చెప్తావా? చెప్పాను.
నంబరా తొంభై ఏడు సున్నా నాలుగు ముప్పై ముప్పై పదకొండు పదకొండు.
తొంభై ఏడు సున్నా నాలుగు ముప్పై ముప్పై లాస్ట్ పదకొండు. రైట్. గెలకైతే గ్యారెంటీ కదా ఎద్దులు. అదే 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 ప్లస్ మరి రైతు వారి సేద్యపు ఎద్దులు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుని మరి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి రెండు జతల కిలారి కట్టు మన రామన్న. ఏనా రెండు కడీలు నీవేనా? అవునవును. ఇవేం చెప్పినావు కడి రేటు? పెద్దవి పెద్దవి ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్.
ఒకటి ముప్పై చెప్పు.
అవి ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
ఒకటి ఐదు.
రెండు అన్ని పలు సార్లు ఉన్నాయా?
సగం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరున?
రామాంజ.
రామన్న. మీ నెంబర్?
రామాంజ.
రామంజన్ రామంజన్ మీ నెంబర్ చెప్తూనే మనం.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటిలో ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు లాస్ట్ రెండు ఏడు. ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఎద్దుల ఈ విధంగా రకం కంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి లైన్లో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ మరి పళ్ళ సైజు ఉన్నాయా చూద్దాం. పళ్ళ సైజు చూస్తున్నారు.
కాలు.
నువ్వేంగా నువ్వు ఎక్కడ కట్టి రెండు అన్న చూసే గెలిమే రెండు బక్కల.
రేటు ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్.
ఒకటి నలభై చెప్పనా? ఒకటి యాభై.
ఒకటి యాభై, one lakh fifty thousand. Plus మన కంపాడు బుడ్ అంతా అదవి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా వాళ్ళు మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి మరి. అవునా? నమస్తే శిక్ష ఏమి ఈ వారం మూడేనా? అవునవునా, బిగ్ సైజ్ క్లియర్ కాదు. ఈ రెండు కాడినా?
అవి రెండు కాదు.
ఇవేం చెప్పిన కాడి రేటు?
ఈ ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. గెలలు మంచి పోతున్నాయి భరోసా.
భరాసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అక్కడే చెప్పాలా, ఈ వీడే చెప్పాలి?
మీరు తెచ్చినది ఎక్కడ? ఇవి పల్లెల మీదనేనా?
అక్కడ అక్కడ మహారాష్ట్రమే,
మహారాష్ట్ర సైడ్ ఎద్దులు. మీరు మాచాపురం నుంచి వచ్చారు కదా.
మా చెప్పరం నుంచి.
మీ నెంబర్ చెప్పనా? చూస్తున్నారా? చూడండి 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 పని. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి గోధుమ పూల వరుస ఉన్నటువంటి సింగిల్ దూడని చెప్పుకుందామా. అయినా పళ్ళ సైజు ఉన్నదా? ఇది పళ్ళ సైజు ఉన్నదా?
ఆరు బాల్ అన్న.
ఆరు బోల్తో ఉంది. ఏం చెప్పినా ఏది రేటు?
అరవై ఐదు చెప్పరు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎబ్బటం.
ఎపటం గ్రామం, కౌతలమా మండలం? కౌతలమా అదోనే ఆలూరు మండలం, కర్నూలు జిల్లానా?
ఆలూరు ఆలూరు.
మీ పేరు?
సత్తార్ సాబ్.
రైతులండి వ్యాపారమా?
ఎప్పుడు?
వ్యాపారస్తులా? అవునా.
ఫ్రెండ్స్ మరి మరోసారి చెప్తున్నా, కేవలం ఆరు పళ్ళతో మరి మీడియం సైజులో ఉంది ఎద్దు. మరి గోధుమ పుల్ల వరుస ఉంది. ఎవరికైనా కాంటాక్ట్ నేర్ప మాట్లాడుకోండి. మరి ఆ కాడివి కూడా మీవేనా? ఇవేం చెప్పినారా?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. మీ నెంబర్ చెప్తాను మరి.
చెప్తాను.
చెప్పండి.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై రెండు తొంభై ఎనిమిది డబల్ ఏడు.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై రెండు తొంభై ఎనిమిది లాస్ట్ డబల్ ఏడు. రైట్. ఇదేనా అవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఇది ఒకటి ఏం చెప్పాను మీవేనా?
ఇది ఒకటే.
అవునవును.
ఇది ఎనభై రెండు చెప్తున్నా.
ఎంత?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు. ఇది ఒకటి single eighty two thousand big సైజులో మంచి దిట్టంగా ఉంది ఎద్దు కనిపిస్తుంది మీకు ఏ విధంగా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమైనా కావాలంటే వస్తే ఇది ఒకటి కూడా సింగిల్ ఇస్తావు కదా. మీ నెంబర్ ఏమని చెప్తాను?
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది లాస్ట్ డెబ్బై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మనకు పర్లేదు సైజులతో. మరి పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం సరుకు అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు ఎద్దులు. మరి ఎవరికైనా జత వేస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి ఇవన్నీ అమ్మను పోయినట్టు ఇక్కడ కట్టేశారు. అలానే ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పొల కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.